చేద్దాం అందరూ రౌండ్ గా నిలబెడతాం రౌండ్గా అందరూ రౌండ్ గా నిలబడతాం అందరూ రౌండ్ అందరూ ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నారు మేము అందరికీ హృదయపూర్వకమైన అభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాం క్రైస్తవులుగా మనం ఒక మనస్సుతో ఐక్యంతో మనం ముందుకు సాగుపోతూ ఉన్నాం ఈ యొక్క పగడాల దైవజనులు పగడాల వారి యొక్క మృతునిపై ఈ యొక్క దినాన్ని మనం అందరం కూడా మన యొక్క సానుభూతిని తెలియపరుస్తూ ఉన్నాం అదేవిధముగా వాస్తవాలు బయటకు రావాలని ఈ దినాన్ని మనము ఈ యొక్క దినాన్ని మనం ఈ యొక్క రోడ్లపై ఎత్తి మన గొంతు తెరిచి ప్రభుత్వానికి మనం తెలియపరుస్తూ ఉన్నాం త్వరలో ఈ యొక్క సత్యము బయటకు వస్తూ ఉందని ఆశిస్తూ ఉన్నాం వచ్చిన మీకు అందరికీ అభివందనాలు క్రైస్తులపై జరుగుతున్న ఈ యొక్క దాడులు అరికట్టబడాలని క్రైస్తులపై ఇష్టానుసూలంగా మాట్లాడుతూ ఉన్న వారిని దోషులను ప్రభుత్వం వారిని కఠినంగా శిక్షించాలని ఈ దినాన్ని మనం అందరము కోరుతూ ఉన్నాం త్వరలో ఆర్టీఓ ఆఫీస్కి మనం వెళ్తూ ఉన్నాం అక్కడ మళ్ళా తిరిగి మన యొక్క నిరసన తెలియపరుస్తూ ఉన్నాం అదే విధంగా మన యొక్క మన యొక్క విన్నపములు ఆంధ్రవే గారికి ద్వారా ప్రభుత్వానికి తెలియపరుస్తూ ఉన్నాం డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం వారి కుటుంబానికి మాత్రమే మరి లోటు కాదు కానీ ఈరోజు యావత్ క్రైస్తవ సమాజానికి ఒక భయంకరంగా మనం భావిస్తున్నాం మనకి మారేటువంటి క్రైస్తవ సమాజం దాడిగానే చూస్తూ ఉన్నాము అనేకమైన ఉన్నాయి వారి వృత్తి విషయంలో మరి మీడియా ద్వారా అనేకమైన అసత్య ప్రసారాలు జరుగుతూ ఉన్నాయి తొందరపడతాన్ని వారి మరి మరిస్తూ వారు అధికార పూర్వకంగా ఏ విషయం చెప్పేవారు కూడా మన సంయోగంతో ఉండాలి విషయాన్ని తెలుసుకోవాలి పోస్ట్ పార్ట్ రిపోర్ట్ కూడా అంగిలి కాలేదు మరి కేవలం కొన్ని ఆ అసాంగితి ద్వారా మనం అసత్య ప్రచారాన్ని మనం గమనిస్తున్నాం ఉన్నా అయితే హరిసగలు మనం తప్పకుండా స్పందిస్తాం అదే విషయంలో అనుమానా స్పంద లకి అనేక విషయాలు మేత కావాల్సి ఉంది మరి పోలీస్ వారు ప్రభుత్వ వాలు మరి సమాజానికి మరి రెస్పాన్సిబుల్ గనక వారు ఖచ్చితంగా అనుమానాన్ని తీర్చాల మేము వినవకుండా సమావంగా తెలియపరుస్తున్నాం మరి వారి యొక్క మరి మరణం ప్రకటిస్తున్నాము మరి ఆ స్థలం అనేది మీ అందరికీ కూడా తర్వాత తిరివచ్చబడుతుంది దానికోసం సిద్ధపడండి వేలాది మంది ఆ క్రైస్తవ సమాజం ఆ రోజు రావాలి మనం కేవలము మరి వారికి నివాళులు అర్పించడం అవుతుంది కాకుండా మన హక్కులు పరిశ్రీ దేశంలో ఒక సభామోచన చేసి ప్రభుత్వాన్ని నివేదిక ఆలోచన పడాలని మే అందరికీ కూడా నమోదు చేస్తున్నాం అందరికన్నా ఈ సమయంలో సూజీ గారు ప్రార్థన చేస్తారు నవభారత రాజ్యాంగ ప్రతినిధిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క సమకంలో మనందరం నిలబడడం చాలా సంతోషకరమైనది మహనీయుడు మరి మనకిచ్చిన రాజ్యాంగ ప్రకారంగా క్రైస్తవులుగా పిలువబడుతూ క్రైస్తవులుగా బైబిల్ గ్రంథాన్ని బోధిస్తున్న మనకి ఈరోజు ఈ శాంతి యాత్రలో శాంతి కాముఖులుగా మనందరం సమకూర్చబడడం ఆశదాయకమైనది కలగడానికి ఈ కుటుంబానికి న్యాయం జరగాలని ఆ విధంగా క్రైస్తవ సమాజం మీద జరుగుతున్న దాడులను ఖండిస్తూ శాంతి కాముకులుగా ఈ రాజమండ్రి పట్టణ పాశ ప్రవేశం యొక్క ఆదివారీలో మనమే అనుసేరు ప్రభు ఒక మాట మనకి ప్రభుత్వం మీద అధికారుల మీద పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది వారు ఖచ్చితంగా మనకి న్యాయం జరిగిస్తారు నమ్ముతున్నాం అంతకంటే ఘనంగా మన పొడి యేసుక్రీస్తు ద్వారా దేవుని ద్వారా మనం విజ్ఞాపన న్యాయం చేపట్టుకుని ఆశిస్తున్నాం కనుక ఒక నిమిషం ప్రార్థన చేద్దాం సుదీర్ఘ వాళ్ళు ప్రార్థన చేస్తారు అవకాశం ఉన్నవారు ఒక మోకరించి ఏదైతే మోకరిచ్చి దేవునికి విజ్ఞాపనం చేయాలని మనం చేరు సమాజం కూడా ఒక్కసారి మోకరించి దేవుడికి విజ్ఞాపన చేద్దాం దయచేసి గమనించండి ప్రవీణ్ పగడాల గారి కుటుంబము ప్రార్థన చేద్దాం దయచేసి మీ చేతులు ఎత్తి దయచేసి పరిశుద్ధాత్మ దేవుని మనము దయచేసి ఒక్క నిమిషం మోకరించండి రెండు నిమిషాలు మౌనాన్ని పాటించండి ఏ సుబ్రహ్మణ్ ఆరాధిస్తున్న బిడలుగా మనసులో ప్రార్థన చేయండి వెంటనే దేవుడు ప్రార్థన చేస్తా ప్రభా రాజ్యం అంటే ప్రభా మరి రూరల్ అర్బన్ ప్రభావం అందరూ కలిసి ఏ నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా మేము మొదలు పెట్టినప్పుడు ఏ హో మా ప్రభావం

ఈ ఆశీర్వాదము ఈ రాజమండ్రి పట్టం మీద అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకొచ్చు మా పరమ తండ్రి దయచేసి గమనించండి దయచేసి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం

తండ్రి కుమారరిశుద్ధాత్మ దర్మ దేవుడు ఎమ్మను బలపరచి నడుకు నోగా